ఎన్నెన్నో సాధించడం గొప్ప సంగతి కాదు, కానీ దేవుడు సూర్యుణ్ణి చంద్రుణ్ణి కలుగజేసిన దేవుడు మానవ రూపం దాల్చుకొని తన్ను తను రిక్తునిగా చేసుకొని భూమి మీద పాదం మోపటం అనేది అద్భుతాల్లోకెల్లా గొప్ప అద్భుతం ఇది. కాబట్టి దేవుడు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకు వచ్చాడు ఆయన? ఆయనకి రావాల్సిన అవసరం ఏంటి? దేనికి వచ్చాడయ్యా అంటే, ఆయన పోలికలో, ఆయన స్వరూపంలో, ఆయన చేసుకున్న తన ప్రియమైన మనుషులను రక్షించటానికి వచ్చాడంట ఆయన. ఇది భారతదేశ పండగ వల్ల, హిందువుల పండగ వల్ల, ముస్లిముల పండగ వల్ల, లోక ప్రజలందరికీ పండుగ ఇది. ప్రజలందరికీ క్రిస్మస్ పండుగ అనేది ఒక మహా పండుగ అయిపోయింది. ఎందుకని? నిన్ను రక్ష